వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము సంపూర్ణ హనుమత్ చరిత్రం చతుర్థోధ్యాయం చెప్పుకుంటున్నామమ్మా. చతుర్థోధ్యాయపరంగా నిన్న మనం మైరావణ వృత్తాంతం, తర్వాత గంధమాదనుని మరల భూమి మీదకి తీసుకురావటం, శ్రీరామచంద్రుని ఆకాంక్ష మేర హనుమంతుల వారు గంధమాదనుని భూమి మీదకి తీసుకురావటం, తర్వాత హనుమంతుడిని శ్రీరామచంద్రుడు కైలాసానికెళ్ళి కైలాస పర్వతం మీది లింగాన్ని 4 ఘడియలలో తేవాలి, తేగలవా అని అంటే మీరు ఆజ్ఞాపించాలే గాని అదెంత పని అని చెప్పి మారుతి వెళ్ళి అక్కడ శివుడిని ప్రార్థించి అవ్యయలింగాన్ని దయచేసి ఇయ్యండి అని చెప్పి అడిగితే లింగద్వయాన్నిచ్చి హరుడు అంతర్హితుడవటం. అయితే ఇక్కడ ముహూర్తం సమీపిస్తోంది అని చెప్పి ఈ మునిగణాలంతా కూడా రాములు వారిని అనటంతో వెంటనే సీతాసాధ్వి చేసినటువంటి సైకతలింగాన్ని వెంటనే ప్రతిష్ఠించేసేయండి అనేటప్పటికీ ఇహ సైకతలింగాన్ని ప్రతిష్ఠ చేసేస్తారు. అయితే హనుమంతుడికి ఆ లింగాన్ని తీసుకుని శివదత్తమైనటువంటి లింగద్వయాన్ని తీసుకుని మహావేగంతో వస్తూ కూడా ఏమనుకుంటారు అంటే, రాఘవుడు గాని ముహూర్తం తప్పకుండా ఉండాలని లింగ ప్రతిష్ఠ వేరేదేం చేయడు కదా అని చెప్పి అట్లా కొంచెం ఆలోచనతోనే ఉంటారు. ఇంతలో పైనుంచే గగనాన్నుంచే హనుమకు మహారామేశ్వర జ్యోతిర్లింగ సంస్థాపనోత్సవ మహాసంరంభం కన్నుల పండుగగా గోచరిస్తుందన్నమాట. ఆ దృశ్యం ఎలా ఉంది ఆయన కన్నులకి అనేటువంటి అంశం రీత్యా నేడు ఆ అంశమే కాక తదుపరి అంశాలను కూడా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమన్మహారామేశ్వర జ్యోతిర్లింగ సంస్థాపనోత్సవ సంరంభం. జడివానలా కురిపిస్తున్న దేవతల పుష్పవృష్టికి మోగిన భ్రమరకుల ఝుంకారం బయలంతా వ్యాపించి తంబురనాదంలా వేణురావంలా శృతిపక్వంగా ఉన్నది. ఋషి పాఠ్యమాన వేదమంత్రాల ఘోష శ్రవణానందంగా ఉన్నది. హరహర మహాదేవ శంభో అంటూ నుతించే వేల్పుల స్తోత్ర పాఠాలు చెవికింపుగా ఉన్నాయి. పంచమహావాద్యాలైన శంఖ, కాహళ, భేరి, పటహ, జయఘంటికల వాద్యఘోష ప్రావృట్కాల పయోధర గర్జనలను మించి ఎడతెగని సముద్రఘోషల ఉత్సాహ ఉద్రేకాలను నింపుతోంది. వాదిత్రమనగా తత అనవద్ధ ఘన సుషిర అంటే వీణ, మృదంగ, కంచుతాళ వేణువు. ఈ చతుర్విధ వాద్యాల నిపుణులు పూర్వరంగ విధిగా సమహస్తపు వాయింపుతో రెండు చేతులతోనూ ఒక్కసారిగా మృదంగాలను దమ్ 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 ధణా ధణాం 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 ధని అని లయబద్ధంగా జంపె ధ్రువ ఆది అట ఇత్యాది అనేక తాళగతులతో జరిపిన శుష్క పద్ధతి మేళప్రాప్తి శ్రవణపేయంగా ఉన్నది. తంత్రులను సారించి నారదాదులు సరిగమ పదనిస సనిదప మగరిస గరిమపామసాగమ అంటూ వీణలను మీటుతూ అమ్మ గానం చేసే గీతి పరంపరలు వీణుల విందుగా ఉన్నాయి. సోగ కన్నుల తళుకు చూపులు గండు చేపలై కదలాడగా, శంఖం వంటి కంఠానికి ప్రదక్షిణం చేసినట్లు హారాలు కంఠం చుట్టూ మెలిగొనగా, స్వేద బిందువులు ముత్యాలై జారగా, పూవింటి వాని అల్లెత్రాటి మ్రోతల అందెల సవ్వడి రవళించగా, వక్షస్థలంపై ముత్తెపు సరులు దూకగా, తత్తై ద్రికృదు తకదిత తత్తై తత్తళంగా అని దూకుతూ తొలకరి మెరుపుల్లా ఆడే అప్సరసల నృత్యం నేత్రపర్వంగా ఉంది. మహానటనకు సాక్షాత్తు కల్పవృక్షమే పుష్పాంజలి సమర్పింపగా దిక్కులన్నీ పరిమళాన్వితమయ్యాయి. శతానంద, వింటున్నావా? ఇదయ్యా చంద్రకళావతంసుడు రామేశ్వరుడై సేతువు చెంత కొలువు తీరిన కథ. తదుపరి అంశం హనుమ దుఃఖించుట. ధరణికి దిగాడు హనుమ. రామచంద్రునికి మ్రొక్కాడు. జానకికి పాదాభివందనం చేశాడు. లక్ష్మణునకు వినతుడై నమస్కరించాడు. సమస్త వానరులను యథోచితంగా పల్కరించి మనః ప్రమదాంబుధిలో ముంచాడు. సైకత స్థిరలింగ పూజ చేస్తున్న రఘురాముని చూచి ఖిన్నుడైనాడు. పెదవి కంపింప కనుగొనల జారిన కన్నీట చెంపలు తడియగా హఠాత్తుగా పొంగిన కొండవాగులా వెల్లువై ముంచుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక రామునితో ఇలా అన్నాడు. రామా, రఘుకుల సార్వభౌమ, లోకంలో ఏ తల్లి కూడా నా వంటి కొడుకును కనకూడదు. పనికిమాలిన ఈ తనువు ఉంటేనేం లేకపోతేనేం అందరి ముందు నన్ను ప్రియమారగా పిలిచి, మారుతి, నీకు అసాధ్యమైనదేదీ లేదు, వెండికొండకు వెళ్ళి శంభులింగం తెమ్మని ఆజ్ఞాపించి ఇంతలోనే సైకతలింగ ప్రతిష్ఠ చేయడం తగునా? నేనెంత, నా బలమెంత? అనంత శక్తి సంపన్నులైన మీకు నేనా కార్యాలు చక్కబెట్టేది? ఈ పరితాపాగ్నిని భరిస్తూ బ్రతకటం కంటే ప్రాణాలెడబాసి మీ పాద సాన్నిధ్యాన్ని పొందడం మేలు. ఇలా తీవ్ర వేదనతో పలికి వేడి నిట్టూర్పు సెగల వాడిన మోముతో నిలబడి ఉన్న హనుమను చూచి కరుణారసపూరితమైన చూపులు, చిరునగవు, ప్రసన్న ముఖంతోనూ రామదేవుడు ఇలా అన్నాడు. శ్రీరాముడు హనుమకు చేసిన అద్వైత బోధ. మారుతి, నేను వేరు నీవు వేరు అనే భేదభావంతో కూడిన ద్వైత బుద్ధిని మనస్సులో ఉన్న కారణంగా ఈ దుఃఖం నీకు సంప్రాప్తించింది. అద్వైత సిద్ధి కలిగేటంత వరకు దుఃఖం తప్పదు. మానవమానాలు రెండూ దేహగతమే కాని ఆత్మ సంబంధం కలవి కావు. నీవు సహజంగా చిత్ స్వరూపుడవు. ఈ శరీరమే నేను అనే అహంకారం పోయిన నాడు తత్వసిద్ధికి అధికారం కలుగుతుంది. నిత్యానిత్య వివేకం కలిగి వైరాగ్యం వలన దేహాత్మభావం నశించి ఆత్మస్థితి యందు నిశ్చలత్వం కలిగిన నాడు జీవన్ముక్తుడవుతాడు. ఈ దేహం అనిత్యం, ఇది లోకానుభవమే కదా, ఇహ దేనికి విచారం? ఈ సుఖాలు, ఈ దేహం ఎప్పటికీ శాశ్వతమని అనిపిస్తుంది. మాయ పోదు. దానికి కారణం పరమ కారుణ్యమూర్తి అయిన గురువు లభించకపోవటమే అది. సరైన సద్గురువు లభిస్తే కనుక ఈ దేహం అశాశ్వతమని అర్థమవుతుంది, నిత్యానిత్య వివేకం కలుగుతుంది అన్నట్లుగా పరోక్షంగా. అది ఆ సరైన గురువు లభించకపోతే కనుక ఎంతో విచారం ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి మానవులకు, మాయ వీడిపోదు అన్నట్లుగా. నిత్యము మృత్యువు సన్నిహితమై నీడలా వెంటాడుతూనే ఉన్న ఈ శరీరం మీద అధిక స్పృహ కలిగి ఉన్నారే కాని ఆత్మజ్ఞానాన్ని గురించి ఆలోచించటమే లేది మానవులు. తత్వంలో నేను అని అనబడేదానికి దేహానికి ఏ సంబంధము లేదు. అలాటప్పుడు దేహ సంపాదిత వస్తువు నాది ఎలా అవుతుంది? అది దేహమే ఓ పక్క అనిత్యమైంది, ఇంకా ఆ దేహం ద్వారా సంపాదించబడినటువంటి వస్తువు ఇవన్నీ కూడా నాది అనేది ఎట్లా అవుతుంది అని.
కోరికలను అనుసరించి కర్మ, కర్మననుసరించి సుఖ దుఃఖాలు కలుగుతాయి. జీవి అనేక జన్మ పరంపరలలో వివిధ దేహాలను ధరించడానికి అదే బీజం. అందుకని ముందు దేహి దేహి ఈ విభేదాన్ని తెలుసుకోవాలి. నేను నాది అనే అభిమానం వల్లనే జనన మరణాలు కలుగుతున్నాయి. దేహాభిమానం నశించిన నాడు ప్రమాదం లేదు. వత్స, దేహాభిమానాన్ని విడిచిపెట్టు. సత్యం చెబుతున్నాను వినుము. కనిపించే ఈ జగత్తు ప్రకృతి మాయ వల్ల ఉన్నట్లుగా అనిపిస్తోంది గాని నిత్యమైన ఉనికి దానికి లేదు. రజ్జువునందు ఆరోపించబడిన సర్పభ్రాంతి వలనే పరమాత్మ యందు ప్రపంచం ఆరోపించబడింది అన్న విషయాన్ని జ్ఞాని ఒక్కడే తెలుసుకొనగలడు. ఆంజనేయ, గురుభక్తి లేక అవివేకులైన జనులు సంసారంలో చిక్కి ఎలా దుఃఖాన్ని అనుభవిస్తున్నారో చెప్తాను వినుము. గురూపదేశము, శాస్త్ర పరిచయము ఈ రెంటిలో ఏ ఒక్కటి లేక ప్రత్యక్షంగా కనిపించే ప్రపంచం అసత్యమని, కనిపించని ఆత్మ సత్యమని మేం ఎలా నమ్మాలి అని సంశయిస్తారు. కర్మాచరణ అనగా పురుష ప్రయత్నం వల్లనే కదా పనులు నెరవేరుతాయి, ధనార్జన సాధ్యమవుతోంది, ధనం వల్లనే కదా సుఖప్రాప్తి అని కర్మలను నుతిస్తారు. ఈశ్వరునకు జీవునకి అభేదం ఎలా కుదురుతుంది అని అనుమానిస్తారు. ఈ విధంగా విపుల విపరీత సంశయాత్ములై అగ్నులై స్త్రీ ధనాసక్తిలో మునిగి అన్యమెరుగక జ్ఞానులను పరిహసిస్తూ భ్రష్టులవుతున్నారు. ద్వైతం ఎప్పుడూ భయాన్ని కలిగిస్తుంది. ద్వైత బుద్ధి కలిగి ఉండటం ఆత్మహత్య కంటే నీచమైనది. పవననందన, ప్రపంచం మిథ్య, పరమాత్మ సత్యం, ఇందులో సందేహం లేదు. స్వప్నంలో కనిపించే ప్రపంచం మనం కలను కంటూన్నంత వరకు బయట ఉన్నట్లే కనిపిస్తుంది అనిపిస్తుంది. కానీ తెలివి వచ్చాక తెలుస్తుంది ఆ ప్రపంచం నిజంగా బయట లేదు, మన లోపలనే ఉంది అని. అలాగే ఏ జాగ్రత్తావస్థ నిజమని నమ్మి మనం బ్రతుకుతున్నామో ఆ జాగ్రత్తావస్థలో కనిపించే ప్రపంచం కూడా బయట లేదు, లోపలే ఉంది. అంతేకాదు, ఈ ప్రపంచం కూడా స్వప్న ప్రపంచం వలనే మిథ్య. అదెప్పుడు తెలుస్తుంది? స్వప్న ప్రపంచం మిథ్య అని మనకెప్పుడు తెలిసింది? జాగ్రత్త అవస్థలోకి వచ్చాక తెలిసింది. అలాగే ఈ జాగ్రత్త అవస్థ కంటే భిన్నమైన అవస్థ మరి ఒకటి ఉంది. దానిని తురీయావస్థ అంటాం. అదుగో ఈ జాగ్రత్తావస్థ నుండి చిత్తవృత్తుల్ని అరికట్టి మనోలయాన్ని సిద్ధింపచేసుకుని ఆ తురీయావస్థలోకి ప్రవేశింపగలిగితే అప్పుడు తెలుస్తుంది ఈ ప్రపంచం మిథ్య అని. అంటే జాగ్రత్తావస్థలోని స్వప్నం మన బ్రతుకు. అది మేలుకుని కలలు కనే ఇదే మన బ్రతుకు అన్నమాట.
మేలుకునుండగా వచ్చే కలలాంటిది బ్రతుకు అన్నట్లుగా. ఆంజనేయ, పంచభూతాలకు, 10 ఇంద్రియాలకు, విషయములకు, చిత్తవృత్తులకు తెలియబడక తానే తెలివి అయి అన్నిటినీ తెలుసుకుంటున్న తెలివి ఏదైతే ఉందో ఆ తెలివిని తెలుసుకో. లోక వ్యవహారం అంతా జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయములనబడే త్రిపుటి మీద ఆధారపడి నడుస్తోంది. ఈ త్రిపుటి జ్ఞానం నశిస్తే అసలు జ్ఞానం అఖండాద్వైత చైతన్యమే. పంచభూతాత్మకం శరీరం, దాని మీది మోహమే జన్మకు కారణం. అందువలన పంచభూతాలనే కాదు, దాని పుట్టుకకు కారణమైన సత్వరజస్తమో గుణాలనే త్రిగుణాలను కూడా అవలకు నెట్టి విశాల బుద్ధితో పరికించినప్పుడు తత్వమసి వాక్యార్థం బోధపడుతుంది. మారుతి, కూడికలన్నీ ఎడబాటుతోనే అంతమవుతాయి. ముఖ్యంగా ద్వైత బుద్ధిని తొలగించుకో, దేహాభిమానాన్ని విడిచిపెట్టు, అద్వయ జ్ఞాననిష్టతో అహర్నిశలు ఆత్మనే చింతించు. అప్పుడు భవరోగాలు నశిస్తాయి. నీవు చేసిన పని, నేను చేసిన పని అని ద్వైత భావన పెట్టుకోమోకు. సైకతలింగ స్థాపనను నీవాచరించిన సత్కృతిగా భావించు. లగ్నం చేరువవుతోందని మునులు హెచ్చరించగా సీత చేసిన సైకతలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయవలసి వచ్చింది. అంత మాత్రానికే శోకింపతగునా? వీరాగ్రేసరా, నీవు తెచ్చిన లింగాన్ని ఇప్పుడే నీ పేర ప్రతిష్ఠ చేయి. జనులందరూ ముందు నీవు ప్రతిష్ఠించిన లింగానికే మొదట పూజలు చేసి ఆపై నా పేర వెలిసిన రామేశ్వర లింగానికి పూజలు చేస్తారు. నీవు కూడా అనేక మంది బ్రహ్మరాక్షసులను యుద్ధంలో సంహరించావు. తద్దోష పరిహారార్థం నీ పేర శంభు ప్రతిష్ఠ చేయి, పాపాలన్నీ పరిహారమవుతాయి. మహేశ్వర దత్త లింగ దర్శనం చేసిన వారు ధన్యులవుతారు. మరొక విషయం, ఇప్పుడు ప్రతిష్ఠ చేసింది సైకతలింగమే కదా, దీనిని తీసి కైలాసం నుండి తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠ చేస్తాను అని అనుకోమోకు. ఆ పని అసాధ్యం. ఎందువల్లనంటే సైకతలింగం సప్త పాతాళాలను దాటి ఆక్రమించుకుని ఉంది. దానిని పెకిలించటం ఏ బలశాలికైనా అసాధ్యం. నీవు పెకిలించగలిగితే నీవు తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించు. ఆ మాటలు విన్న హనుమ సంతోషంతో స్వామి అనుజ్ఞ అయింది కదా అని, రామా దేవర చేసిన ప్రతిష్ఠ కదా అని జంకాను, నాకిదెంత పని, మేరువునైనా పెకిలిస్తాను నేను అని సైకతలింగాన్ని పెకిలించడానికి పూనుకున్నాడు. వశిష్ఠ మహర్షి చెప్పిన ఈ కథ విని శతానందుడు ఇలా ఆశ్చర్యంతో అడిగాడు, మహర్షి, రాముని నోట పరతత్వ మార్గాన్ని విని కూడా సైకతలింగాన్ని పెకిలించడం అసాధ్యమని తెలిసి కూడా స్వామి భృత్యున్యాయాన్ని ఉల్లంఘించి హనుమ ఈ దుర్ఘటమైన కార్యానికి ఎలా పూనుకున్నాడు? ఎరిగి చేశాడా, ఎరుగక చేశాడా? యథార్థాన్ని తెలుపవలసింది. తదుపరి అంశం హనుమ సైకతలింగాన్ని పెకిలించడానికి పూనుకొనుటలో అంతరార్థం. శతానందుని సందేహ నివారణ చేస్తూ వశిష్ఠ మహర్షి ఇలా అన్నారు. లోకుల భ్రాంతులను నివారించడం కోసం హనుమ అసాధ్యమని తెలిసి కూడా ఆ పనికి పూనుకున్నాడు. అంతేకాని స్వామి భృత్యు న్యాయాన్ని ఉల్లంఘించటం అతని అభిమతం కానే కాదు. శ్రీరామనాథేశ్వర లింగం కేవలం ఇసుకలింగంగా భావించే లోకుల భ్రాంతిని పోగొట్టే నిమిత్తం ఆ పని చేశాడు. అది శివద్రోహానికి సిద్ధపడే వారికి అవమానం తప్పదు, నాశనం తప్పదు అనే విషయాన్ని లోకులకు తెలియచెప్పడం కోసం అసాధ్యమైన ఆ పనికి పూనుకున్నాడు. అన్ని లోకాలలోనూ వ్యాపించి ఉన్నవాడు శివుడు అని పలికిన రాముని వాక్యానికి నిదర్శనంగా ఆ పని చేశాడు. రాముడు నిలిపిన అణువునైనా కదల్చడం అసాధ్యం అనే దానికి ప్రమాణంగా ఆ పని చేశాడు. అంతేకాని సకల ధర్మవేది, పరమ పుణ్యుడు, ప్రత్యక్ష పరమేశ్వరుడు అయిన హనుమ శ్రీ రామనాథేశ్వర సైకతలింగోత్పాటన కార్యక్రమానికి పూనుకునేటంత అవివేకియా ఏమిటి? కానే కాదు. తదుపరి అంశం హనుమ మూర్ఛితుడగుట, సీతారాముల ఓదార్పు. శతానంద, శ్రీమన్మహాదేవ రామనాథేశ్వర సైకతలింగాన్ని పికిలించడానికి హనుమ చేసిన అద్భుత ప్రయత్నాన్ని చెబుతాను వినుము. మత్తవేదండం తన సుండాదండంతో పుండరీకాన్ని పెకిలించినట్లు తన లాంగూలాన్ని లింగానికి చుట్టి లాగబోయిన హనుమ గర్వాటోపానికి సర్వమంగళ భయకంపితయై గంగాధరుణ్ణి దృఢాలింగనంతో బంధించింది. ఇసుక లింగం ఇసుమంతైనా చలించలేదు. అయినా దిగులుమాని కలకల నవ్వుతూ కిలకిలార్భుటలతో రెండు చేతులతో లింగాన్ని పట్టి దిట్టతనంతో ఇట్టట ఊగించాడు. కొండ కంటే దండి అయి నిలకడగా ఉన్న దానిని చూచి అలుకతో అహంకరించి హుంకారం చేసి పండ్లు కొరుకుతూ కండ్ల నిప్పులు రాల అజాండం పగులునట్లు అట్టహాసం చేసి క్రోధావేశంతో శ్రీరామనాథ లింగాన్ని పెకిలించబోయిన మారుతాత్మజుని వీరావేశాన్ని, వృథా ప్రయత్నాన్ని చూచి అచ్చటి వారంతా పరిపరి విధాల ఇలా తలపోశారు. ఇట్టి ఈశ్వరాపరాధం వల్ల ఎట్టికీడు పుట్టునో ఏమిటో అని పుడమి పట్టి భయకంపితురాలైంది. ఇంత అహంకారం పనికిరాదు అని లక్ష్మణుడు హితోక్తులు పలికాడు. ఇంత బలవంతునికి సైకతలింగం కదలకుండా ఉండటం వింత అని సుగ్రీవుడు ఆశ్చర్యచకితుడైనాడు. రామ ప్రయుక్తమైనది బ్రహ్మాస్త్రం కంటే మిన్న అని తెలిసి కూడా రామ ప్రతిష్ఠిత లింగానికి భంగాన్ని కల్పించటం అవివేకం అన్నాడు విభీషణుడు. ఇలా అంగద కుముద నల నీల జాంబవంతాది వనచర బృందమంతా తలొకొక రీతిగా తలపోశారు. రఘుకుల స్వామి కరుణాకటాక్షం వల్ల సమీర కుమారునికి ప్రాణహాని లేకుండుగాక అని మహర్షులు ఆశీర్వదించారు. గగన భాగాన ఇంద్రాది దిక్పాలకులతో కూడి గరుడ గంధర్వ కిన్నర కింపురుష యక్షరాక్షస సిద్ధ సాధ్యాది ఖేచర బృందమంతా తమ తమ ప్రియురాండ్రతో కూడి ఆశ్చర్యంతో చూస్తున్నారు. కుమారాభిమానంతో సప్త మారుతాలు హనుమ వాలానికి బలాన్ని కలిగిస్తూ అనుకూలంగా వీచినాయి. సాటిలేని రౌద్రంతో ప్రళయకాల రుద్రునికి అకాల రుద్రుడై ఘోర వీరావేశంతో కహకహోర్భటులతో దిక్కులు పిక్కటిల్లి అరుస్తూ సాటిలేని భుజబలంతో సైకతలింగాన్ని పట్టి ఊపుతున్నాడు హనుమ. సప్త సాగరాలు ఒక్క పెట్టున ఘోషించాయి. సప్త కుల పర్వత కానన సహితంగా క్షోణీ మండలం క్షోభించింది. సప్తాస్వ ప్రముఖ గ్రహాలన్నీ వక్రగతిలో సంచరించాయి. పంచభూతాలు సంచలించాయి. అష్ట దిగ్గజాలు గగ్గోలు పడ్డాయి. కాకోదర స్వామి వ్యాకుల చిత్తుడైనాడు. సప్తర్షుల నిష్ఠ చెదరగా అమర్షంతో పరికించారు. సృష్టికి మహోత్పాతం పుట్టిందని కమలాసనుడు కలతపడినాడు. కార్తికేయాది ప్రముఖ ప్రమథులు ఆయుధాలతో నిలిచారు. వారణముఖుడు వారిని వారించాడు. సృష్టి క్షోభించిన ఇసుమంత కూడా భంగం లేని లింగాన్ని చూచి రెట్టించిన పట్టుదలతో మిట్టిపడి ముట్టె బిగపట్టి కరచరణాలను నేల మీద పెట్టి వాలాన్ని ఆమూలంగా లింగానికి చుట్టి పట్టి దిట్టతనంతో పట్టుజారనీక బెట్టు సడలనీక గుట్టు రట్టు కానీయక ఇటట్ట ఊగి కట్టల్క అట్టహాసం చేసి మట్టుమీరి నింగికెగిరిన ఆ జగజ్జెట్టి నవరంధ్రాల బుడబుడ నెత్తురు కక్కుకుంటూ నేలకు రాలాడు. చుట్టూ ఉన్నవారందరూ హాహాకారాలు చేశారు. హనుమ రక్తం కారిన చోట రక్తకుండం అయింది. 2 ఘడియలు వశం తప్పి ఒడలెరుగక పుడమి మీద పరవశుడై పడి ఉన్నాడు హనుమ. శతానంద, వింటున్నావా? గగన వేగంబున ఘన జటాబంధంబు గళితమై అంశభాగమున గునియా కేల కుచ్చెల కొంగు గీలించి తగమించ అసురసురై సీత అరుగుదేర భుజముల వెడజారు భుజపత్రవల్కలాం చలము చేబూని లక్ష్మణుడు నడవ కైదండ యొసగుటకై దండసాచిన సేముతోడనే విభీషణుడు రాగా ఏరిపై చింతలేక హాహారవంబు తోడ కన్నీట మున్నీట త్రోవతడియా తడయకప్పుడు దశరథాత్మజుడు వచ్చే పవనతనయుండు మూర్ఛిల్లి పడిన ఎడకు. లోకపావని అయిన సీత గమనం వేగం చేత ఘనమైన జటాబంధం ఊడి భుజముల మీద పారాడగా చీర కుచిళ్లను చేతపట్టి అసురసురంటూ వచ్చి చేరింది. నేలకు జీరాడే భుజవల్కలాన్ని చేపట్టి లక్ష్మణుడు వెంట నడవ కైదండ ఇస్తూ విభీషణుడు వెంటరాగా రామచంద్ర ప్రభువు అన్యచింతన లేక హాహాకారాలు చేస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆ కన్నీటికి త్రోవ తడియగా పవననందనుడు పడియున్న చోటికి వచ్చి చేరాడు. సాయిరాం.
సీతారాములు దుఃఖించుట. ధూళి ధూసరితమై రక్తసిక్తమైన శరీరంతో కన్నులు మోడ్చియున్న హనుమను చూచి ధరాతనూజ, అన్నా ఒక్కసారి కన్నులు తెరిచి చూడవా మాయప్ప, ఇదేమిరా అంటూ కన్నీట జలకమాడించి తన చేలాంచలంతో ధరాపరాగాన్ని తుడిచింది. శ్రీరామచంద్రుడు తన తొడ మీద మారుతాత్మజుని శిరాన్ని పెట్టుకుని నెత్తురు ముద్దైన శరీరాన్ని తడిమి కన్నులు మొగుడ్చి ఉన్న అతని మోము చూచి తల్లడిల్లి ఈ విధంగా దుఃఖించాడు. హా అసహాయ శూర, శత్రువుల శూల, ముద్గర గద పరసుక్షురికాది ఆయుధాల చేత కూడా గాయం కాని కాయం కదా నీది. నేటికి ఈ అపాయం వచ్చింది, ఎందుకు మాటలాడవు తండ్రి? నాకు మీరే తల్లిదండ్రులు అని సీతకు నాకు చేతులు మొగుడ్చి సేవ చేసేవాడివి కదా, ఇప్పుడెందుకు చేయడం లేదయ్యా? చిన్ననాట నుండి చెలిమితో పెనవేసుకున్న కన్న తల్లిని సోదరులను నీవు ఉండబట్టి మరిచి ఉన్నానయ్యా. అశోకవనిలో సీతను దర్శించి ఆమె ప్రాణాలను నిలబెట్టిన మేటి హితుడవు నీవు నాకు ఇలా స్థాణువులా పడి ఉండడం న్యాయమా? ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం కూడా నిన్నేహీ చేయలేకపోయిందే. అలాంటిది ఇప్పుడు వశం తప్పి పడి ఉన్నావంటే ఏమనాలి? క్షేమంగా నువ్వుండి మూర్ఛాగతులైన మమ్ములను రక్షించావు తండ్రి. మేమిప్పుడు క్షేమంగా ఉండి కూడా నిన్ను మూర్ఛ నుండి తప్పించలేకుండా ఉన్నాం. సంజీవిని ఔషధాన్ని తెచ్చిన నీకా జీవాలు సన్నబడటం. ఓ సంజీవరాయ, నువ్వు లేకపోతే నాకు రాజ్యం వద్దు, లక్ష్మణుడు వద్దు, సీత కూడా అక్కర్లేదు, తక్కిన వానరులు అసలే వద్దు, తక్కిన వారు ఎవ్వరూ వద్దు. నీ వంటి గుణాఢ్యుడు నాకిహ ఎలా దొరుకుతాడు అని చెప్పి సాయిరాం. హనుమ మూర్ఛ నుండి తేరుకుని సీతారాములను స్తుతించుట అని ఈ విధంగా అనేక విధాల హనుమ ముఖాన్నే చూస్తూ విలపిస్తూ కన్నీటితో అతని కాయాన్ని తడిపినాడు శ్రీరామచంద్రుడు. అంతలో 2 ఘడియల కాలం గడవగా మూర్ఛ నుండి తేరుకుని సీతారాములను చూచి తనను తాను నిందించుకుని ఇలా స్తుతించాడు. మాతా రామో మత్పితా రామభద్రో భ్రాతా రామో మత్సఖా రాఘవేశః సర్వస్వం మే రామచంద్రో దయాళుః నాణ్యం దైవం నైవ జానే న జానే. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః అని ఈ విధంగా సీతారాములను అనేక విధాల స్తుతించినాడు హనుమ. మూర్ఛ తేరిన మారుతాత్మజుని చూచి సంతసించి సీతాదేవి ఇలా ఓదార్చింది. పుత్రా, సకల జ్ఞాన కళానిధి అయిన రాఘవుడు లోకహితాన్ని కోరి శాశ్వత భక్తి యుక్తి శంభు ప్రతిష్ఠ చేస్తే నీవు దానిని కేవలం సైకతలింగంగా భావించడం తగునా? నేటి నుండి నువ్వు ఇలాంటి గాయకపు పనులు చేయకు. తప్పు చేశానని, స్వామి పట్ల అపరాధం చేశానని మనస్సులో పెట్టుకోకు. నీ మనశ్శుద్ధి దాశరథికి తెలుసు నాయనా. పిల్లల ఆటలు తల్లిదండ్రులకు మనఃప్రమోదాలు అవుతాయి గదా. స్వామి నిజమర్మమంతా నీకు బోధించారు. నా మర్మాన్ని చెబుతాను వినుము అని సీత హనుమకు తన అవతార తత్వాన్ని తెలుపటం అనే అంశం రేపు చెప్పుకుందామమ్మా. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః.